Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Rishabshetty స్వీయ దర్శకత్వంలో నటిస్తున్న కాంతారా చాప్టర్ వన్ సినిమా తరచూ వార్తల్లో నిలుస్తుంది. ఈ సినిమాలో నటిస్తున్న ఆర్టిస్టులు ఒక్కొక్కరిగా చనిపోవడం కన్నడ ఇండస్ట్రీలో తీవ్ర చర్చనీయాంశమైనది. కొన్ని రోజుల క్రితం కేరళకు చెందిన జూనియర్ ఆర్టిస్ట్ కపిల్ ప్రమాదవశ ప్రమాదవశాత్తు నదిలో పడి చనిపోయాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు అదే సినిమాలో నటిస్తున్న రాకేష్ పూజారి గుండెపోటుతో కన్నుమూశారు. ఇప్పుడు ఈ సినిమాలో నటిస్తున్న మరో జూనియర్ ఆర్టిస్ట్ తుది శ్వాస విడిచారు. ఇదే న్యూస్ ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతుంది. కేరళలోని త్రిశూల్కు చెందిన జూనియర్ ఆర్టిస్ట్ విజయు వికే జూన్ పన్నెండున అర్ధరాత్రి గుండెపోటుతో కుప్పకూలారు. ఇలా కొన్ని నెలల వ్యవధిలో కాంతారా టూ సినిమాలో భాగమైన ముగ్గురు ఆర్టిస్టులు కన్నుమూయడం శాండిల్వుడ్లో హాట్ టాపిక్గా మారింది. త్రిశూల్లో నివాసం ఉండే Vijay V K Kantara chapter one cinema కోసం కర్ణాటక వచ్చారని, అగుంబే సమీపంలోని హోమ్ స్టేలో ఆయన బస చేశారు. అయితే బుధవారం రాత్రి ఆయనకు ఛాతీ నొప్పి వచ్చింది. వెంటనే ఆయనను తీర్థహల్లిలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ మార్గం మధ్యలోనే ప్రాణాలు కోల్పోయాడు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులకు చేరవేయగా వారు వెంటనే కర్ణాటకకు బయలుదేరారు. సో ఈ సినిమా వచ్చినప్పటి కాడ నుంచి కాంతారా సినిమాలో ఇలా హార్ట్ ఆర్టిస్టులు చనిపోవడం చాలా విషాదకరం. సో చూడాలి మరి ఎందుకు ఇలా జరుగుతుందో.